హలో అండి, ఈరోజు మనం పల్లీలు పచ్చిమిర్చి చట్నీ చేసేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు టమాటోస్, పచ్చిమిర్చి అండ్ చింతపండు, కరివేపాకు అండ్ వెల్లుల్లిపాయలండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడి అయ్యేంత వరకు ఉంచాలి. ఆ తర్వాత ముందుగా మిర్చి ముందుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. అది మగ్గిన కొంచెం ఫైవ్ మినిట్స్ తర్వాత మగ్గగానే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి మనం ముందుగా తీసుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత టమాటోస్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం అటు ఇటు కలుపుతూ ఉండాలి. అది మగ్గేంత వరకు కలుపుతూ ఉండాలి అండి. ఆ తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా అండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మగ్గిపోయిందండి. మగ్గిన మిశ్రమానికి కొంచెం చిటికెడంత పసుపు, వేసి కలుపుకోవాలండి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసేసుకోవాలండి. ఆ తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత మగ్గిపోయిందండి. చూడండి, ముందుగా మనం తీసుకున్న పల్లీలని గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. ఆ బౌల్లో తీసుకున్న దాని తర్వాత మనం ముందుగా వేయించుకున్న టమాటో, పచ్చిమిర్చి, వెల్లుల్లిని కూడా గ్రైండ్ చేయాలండి. మనకు తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
చూడండి ఫైనల్ లుక్ ఎలా ఉందో చూసేద్దాం. చూడండి, వావ్, సూపర్ కదా. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్దామండి ఎలా ఉందో. నాకైతే నోరు ఊరిపోతుందండి చూస్తుంటూనే. వావ్, సూపర్ అండి. నేను తిన్నాను, మీరు కూడా ట్రై చేయండి.